స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. పిరమిడ్ పవర్ మరి మనందరికీ గురువైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రిసారికి, స్వర్ణమాల పత్రి మేడం గారికి, మరి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా అనంతకోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇవాళ ఎంతో అద్భుతమైనటువంటి పౌర్ణమి. మరి ఈ పౌర్ణమి రోజు ప్రతి ఒక్కరూ ఎంతో మంది ఎన్నో రకాల పూజలు చేస్తూ ఉంటారు. కానీ ఒక ధ్యాని మటుకు ధ్యానం చేస్తూ, స్వాధ్యాయం చేస్తూ, సజ్జన సాంగత్యం చేస్తూ తన యొక్క జీవితాన్ని ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజు తన సమయాన్ని గడుపుతాడు మిత్రులారా. మరి ఇలాంటి పౌర్ణమి రోజులలో ధ్యానం విశిష్టతను గురించి మనకు తెలియజేసినటువంటి జగద్గురువు, విశ్వగురువు, మైత్రేయ బుద్ధుడైనటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి అనంతకోటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరొక్కసారి పౌర్ణమి రోజున ఈ భూమి మీదికి ఆ యొక్క శక్తి ఉన్నత లోకాల నుంచి చాలా ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి ఎవరైతే ముఖ్యంగా పిరమిడ్స్ ని ఉపయోగించుకుంటారో, పిరమిడ్స్లలో కూర్చొని ధ్యానం చేస్తారో వారిలో శక్తివంతంగా తయారవుతుంది వాళ్ళ యొక్క ఆత్మశక్తి. మరి ఈ భూమి మీద ఒక మానవుడు నడుస్తూ, తిరుగుతూ, చేస్తూ ఉన్నాడంటే కారణం అతని లోపల ఉన్నటువంటి ఆత్మశక్తి. మరి ఆ ఆత్మశక్తి ఎప్పుడైతే ప్రబలం కావాలి అని అంటే ముఖ్యంగా ఈ పిరమిడ్స్ అనేటువంటివి చాలా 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 సహకరిస్తాయన్నమాట. మరి ఇంత అద్భుతమైన పిరమిడ్స్ గురించి దేశవ్యాప్తంగా మరియు ఏ ప్రపంచంలో నలుమూలలా కూడా నలభై సంవత్సరాలు అకుంఠిత దీక్షతో పల్లె పల్లె, ఊరు ఊరు, డిస్టిక్ డిస్టిక్, ఆ స్టేట్ అంతా, ఆ కంట్రీస్, ఇతర కంట్రీస్ కూడా ప్రయాణం చేసి ఎంతో అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు పిరమిడ్ పవర్ని తెలియజెప్పి మరి ఎన్నో చోట్ల, ముఖ్యంగా బెంగళూరులో పిరమిడ్ వ్యాలీ అనేటువంటి ఒక అద్భుతమైన పిరమిడ్ని నిర్మాణం చేయటం జరిగింది. అలాగే కడ్తాల్ దగ్గర కైలాసపురిలో మహేశ్వర మహాపిరమిడ్ నిర్మించటం జరిగింది. మరి అలాగనే ప్రొద్దుటూరులో one nought eight by one nought eight Patri sir చేతుల మీదుగా భూమి పూజ చేసినటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రము అనేటువంటి అద్భుతమైన పిరమిడ్ నిర్మాణం జరుగుతోంది. మరి ఎక్కడైతే పిరమిడ్స్ ఉంటాయో అక్కడ అనంతమైనటువంటి ఆ పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. మరి ఎక్కడైతే ఆ పిరమిడ్స్ ఉంటాయో ఆ చుట్టుపక్కల ఎటువంటి భూకంపాలు రావు, నీటి సమృద్ధి బాగా ఉంటుంది, పంచభూతాలు చక్కగా సహకరిస్తూ ఉంటాయన్నమాట. కానీ ఈ యొక్క పిరమిడ్ శక్తిని ఎవరైతే తెలుసుకొని అక్కడ వెళ్ళి ధ్యానం చేస్తూ ఆ ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కలంతా పిరమిడ్ చుట్టుపక్కలంతా ఎంత సమయాన్ని గడుపుతారో వారి లోపలంతా కూడా ఆ చక్ర సిస్టమ్ అనేటువంటిది మారుతుంది. మానవుడి లోపల అతి ముఖ్యంగా ఆరు చక్రాల గురించి చెప్తారు. మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, అనాహత, విశుద్ధ, ఆజ్ఞ. ఈ ఆరు చక్రాలలో కూడా ఎక్కడ అసమతుల్యత అంటే ఇంప్రాపర్ గా ఉంటుందో అదంతా కూడా ఒక ప్రాపర్ గా అలైన్ అయిపోతుంది అనమాట. రీసెంట్ గా ఒకానొక మేడంకి క్యాన్సర్ ఫోర్త్ స్టేజ్ లో ఉంటే ఆమె దాదాపు వన్ ఇయర్ నుంచి మెడిటేషన్ చేస్తూ తను మొన్న హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆ క్యాన్సర్ రిపోర్ట్ నిల్లొచ్చింది. డాక్టర్స్ ఆశ్చర్యపోయారు. ఇలాంటి విషయాలు మనకు పత్రిసార్ ఎన్నోసార్లు ఎన్నో సందర్భాలలో చెప్పి ఉన్నారు. కానీ కళ్ళారా చూస్తే ఎంత అద్భుతం కదా అని అనిపించింది అనమాట. మరి ఇంకొక మేడము తన ప్రెగ్నెన్సీ టైంలో తను బేబీకి బాగలేదు, తనకి కొద్దిగా ప్రాబ్లం ఉందంటే తన దగ్గర ఉన్నటువంటి పిరమిడ్స్లో వెళ్ళి ఫార్టీ డేస్, ఆ తర్వాత అలాగే ఒక నైంటీ డేస్ అక్కడ ఉన్నప్పుడు ఆమెకి అద్భుతంగా ఆ యొక్క బేబీ గ్రోత్ బాగుండి బేబీకి అంతా బాగైపోయి ఆమెకి బాగైపోయి నార్మల్ డెలివరీ అయిపోయి ఆమె ఆమె బేబీ ఎంతో చక్కగా జీవిస్తున్నారనమాట. కాబట్టి ఎవరైతే ఈ పిరమిడ్ శక్తిని ఉపయోగించుకొని ధ్యానం చేస్తారో, ఆ పిరమిడ్స్ దగ్గర ఎక్కువ గడుపుతూ ఉంటారో, ఆ ప్రకృతితో అనుసంధానం అవుతూ ఉంటారో వారి జీవితము చాలా సాఫీగా ఆనందంగా సాగిపోతుంది. మరి ఈ పిరమిడ్స్ ఏంటి అంటే అద్భుతమైనటువంటి శక్తి క్షేత్రాలు. మనం శ్రీశైలం ఒక పుణ్యక్షేత్రము, కాశీ ఒక పుణ్యక్షేత్రము, ద్రాక్షారామం ఒక పుణ్యక్షేత్రము, ఇలా రకరకాల ద్వాదశ జ్యోతిర్లింగాలు ఒక పుణ్యక్షేత్రం క్షేత్రాల్లాగా మనం అంతా తెలుసుకున్నాం. కానీ వాటిలాగానే ఇంకా చెప్పాలంటే అత్యంత శక్తివంతమైనవి అని అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పిరమిడ్ కింద ఎన్నో రకాల పోర్టల్స్ ఓపెన్ అవుతాయి. ఒక గర్భగుడిలో ఎంత శక్తి ఉంటుందో అలా ఈ పిరమిడ్స్ లో కూడా అత్యంత శక్తివంతమైనటువంటి కంటికి కనిపించని శక్తి అక్కడ ఉంటుందన్నమాట. మరి ఆ శక్తి క్షేత్రంలో ఎవరైతే వెళ్ళి ధ్యానం చేస్తారో వారి యొక్క మొట్టమొదటిది ఆరోగ్యమే మహాభాగ్యం అనేటువంటిది, ఆ ఆరోగ్యం సరి అయిపోతుందన్నమాట. మరి ఆరోగ్యం ఉంటేనే కదా ఒక పిల్లవాడు కానీ, ఒక స్త్రీ కానీ, ఒక పురుషుడు కానీ, యువతి కానీ, యువకుడు కానీ ఏదైనా చేయగలరు, సాధించగలరు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యం బాగవ్వాలి అంటే వేలకు వేలు, లక్షలు లక్షలు హాస్పిటల్స్కి పెట్టే బదులు మీ దగ్గర ఉన్న పిరమిడ్ కేంద్రానికి వెళ్ళండి. ఆ పిరమిడ్లో వెళ్ళి కొద్దిసేపు ధ్యానం చేయండి. కంటిన్యూగా ఒక eleven days, twenty one days వెళ్ళి అక్కడ ధ్యానం చేసి ఆ తర్వాత ఎప్పుడైతే డాక్టర్స్ కూడా ఆశ్చర్యపోయేలాగా అద్భుతమైనటువంటి ఫలితాలను పొందుతున్నారు. ఈ ప్రస్తుత కాలంలో లెక్కలేనంత మంది అనారోగ్యం నుంచి ఆరోగ్యం వైపు చాలా హ్యాపీగా ప్రయాణిస్తూ ఉన్నారు. మరి అలాగనే ఎప్పుడైతే ఈ పిరమిడ్స్లో మనం ధ్యానం చేస్తామో మన యొక్క మనసు శూన్యం అయిపోతుంది. ఆ మనసు శూన్యం అయిపోగానే అంతరంగం నుంచి ఎన్నో సమాధానాలు, ప్రశ్నలకు అన్నిటికీ సమాధానాలు లభ్యం అయిపోతాయి అన్నమాట. మరి అలాగనే కడప జిల్లాలోని కడప పట్టణంలో పోలీస్ పిరమిడ్ అనేటువంటిది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నిర్మాణం అయిపోయింది. మరి ఆ యొక్క డిస్ట్రిక్ట్ పోలీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వారు తరపున అంబురాజన్ అనేటువంటి ఒక ఎస్ఐ గారు ఫిఫ్టీన్ సెంట్స్ ల్యాండ్ అక్కడ పిరమిడ్ కన్స్ట్రక్షన్కి ఇవ్వటము, మరి అంటే అసోసియేషన్ తరపున ఇవ్వటము, మరి పిఎస్ఎస్ఎంకి ఒక ఆనిముత్యం, ఒక కోహినూరు వజ్రం అండి. ఎందుకంటే పోలీస్ వాళ్ళకి ఎన్నో రకాల టెన్షన్స్ ఉంటాయి. వారందరూ కూడా చక్కగా అక్కడికి వచ్చి ధ్యానం చేసుకుంటూ ఎంతో అద్భుతంగా వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని సరి చేసుకుంటూ వారి యొక్క జీవిత విధానాన్ని సరిగ్గా వినియోగిస్తున్నారు, ఎటువంటి ఒత్తిడి ఆందోళన లేకుండా. మరి ఇలా ఎంతో మంది కంటికి కనిపించకుండా వెనకల ఉండి సహాయం చేసేటువంటి ఆ పిరమిడ్ నిర్మాణానికి కానివ్వండి, ఆ స్థలానికి కానివ్వండి, మరి ఎన్నో రకాలైనటువంటి ఆ వ్యక్తులు అక్కడ సహకరించినప్పుడే అటువంటి గొప్ప గొప్ప నిర్మాణాలు జరుగుతుంటాయి. మరి వారందరికీ ఈ సమయమున అనంతకోటి కృతజ్ఞతలు తెలియచేసుకుంటామండి. మరి ముఖ్యంగా గురువుగా అయినటువంటి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ గురువుల యొక్క ఆ బ్లెస్సింగ్స్ ఉన్నప్పుడే ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మన కంటికి కనిపించేటువంటిది కొంచెమైతే కంటికి కనిపించకుండా మన చుట్టూ ఉండి శక్తితో నడిపించేటువంటి వారే గురువులు. మరి ఆ దేవుడు గురువు పక్క పక్కన ఉంటే మొట్టమొదట గురువుకే మనం నమస్కారం చేయాలి అని చెప్తారండి. మరి ఇలాంటి అద్భుతమైనటువంటి ఈ పిరమిడ్స్ గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకొని మరి ఆ ఊరి ఊరికి కూడా క్షేమదాయకము ఆ పిరమిడ్స్ అనేటువంటివి. వాళ్ళందరినీ కూడా హ్యాపీగా ఉంచుతుంది ఒక పిరమిడ్ శక్తి కొన్ని కిలోమీటర్ల వరకు. మరి ఎవరైతే ఆ పిరమిడ్స్ డెవలప్మెంట్ కోసం సహాయ సహకారాలు అది తన్ మన్ ధన్ ఏ విధంగా అయినా చేస్తూ ఉంటారో వారి జీవితం నిజంగా ఆ సార్థకత చెందుతుందని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి కార్యక్రమాలలో ఆ పాల్గొని వారి యొక్క జీవితాన్ని సార్థకత చేసుకొని, మరి ఎంత చెప్పినా మనకు ఆ తీసుకొని నోట్లో వేసుకున్నప్పుడే ఆ పదార్థం యొక్క రుచి మనకు అర్థమవుతుంది. అలాగనే స్వయంగా వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా ఆ పిరమిడ్స్లో ధ్యానం చేయండి. ఎన్నింటి నుంచి బయటపడతారంటే ఒక అనారోగ్యం కావచ్చు, ఒక ఆర్థిక సమస్య కావచ్చు, కుటుంబాలలో ఉండేటువంటివి కావచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, నాలుగు కాదు, ఐదు కాదు, ఆరు కాదు, ఏడు కాదు, ఎనిమిది కాదు, తొమ్మిది కాదు, పది కాదు, వంద కాదు, వెయ్యి కాదు, లక్ష కాదు, కోటి కాదు, కోటిన్నర లాభాలు ఉంటాయి అని రెండు వేల పన్నెండులో ధ్యానం చేస్తున్నప్పుడు నా లోపల నుంచి వచ్చినటువంటి సందేశం అన్నమాట. ఒకానొక మిత్రురాలు అడిగింది, ధ్యానం చేస్తే పిరమిడ్స్ ఉపయోగిస్తే ఏంటి లాభం అన్నప్పుడు. అప్పుడు ఆ ప్రశ్న వేసుకొని ఒక నాలుగు గంటలు కూర్చున్నప్పుడు అంతరంగంలో నుంచి వచ్చినటువంటి సమాధానం. మరి మొట్టమొదట నేను ఎప్పుడైతే ధ్యానంలోకి రాకముందు పిరమిడ్ శక్తి వినియోగించే ముందు నా యొక్క హెయిర్ కింద అంతా కూడా స్ప్లిట్స్ ఉండేవన్నమాట. నేను చాలా బాధపడేదాన్ని. కట్ చేస్తే మళ్ళీ వచ్చేవి, కట్ చేస్తే మళ్ళీ వచ్చేవి. కానీ ఎప్పుడైతే నేను ధ్యానం పెట్టానో దాని మీద నాకు ధ్యాస లేదు. సమయం దొరికితే ధ్యానం చేసుకోవాలనే అనిపించేది. అలా ధ్యానం చేసుకుంటున్న కొద్ది రోజులకి గమనించాను. అప్పుడు సడన్గా ఇలా ఒక స్పార్క్ లాగా వచ్చింది. చూస్తే ఇవి లేవు, రావట్లేదు కదా అని అనిపించింది. సైనస్ జీరో అయిపోయింది, బ్యాక్ పెయిన్ జీరో అయిపోయింది, ఇంట్లో పిల్లలంతా ఇద్దరు పిల్లలకి హాస్పిటల్ జీరో అయిపోయింది. మా వారికి అద్భుతమైనటువంటి బిజినెస్ ఆఫర్స్ రావటం జరిగింది. అంటే ఒక్క స్త్రీ ధ్యానం చేస్తే ఇన్ని మార్పులు ఒక కుటుంబంలో జరుగుతాయా అని పట్టు విడవకుండా ప్రతిరోజు సమయం దొరికినప్పుడల్లా ధ్యానం చేస్తూ, ముఖ్యంగా పిరమిడ్ని ఉపయోగిస్తూ పిరమిడ్ కింద కూర్చొని ధ్యానం చేసేదాన్ని అనమాట. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు కూడా ఈ పిరమిడ్ శక్తిని తెలుసుకోండి, వినియోగించుకోండి, మీ జీవితాలని ఆనందంగా ఆహ్లాదంగా ఉంచుకుంటారని కోరుకుంటూ, మీకు ఏ ఒక్క సమాచారం మీకు ఒక్క పాయింట్ నచ్చినా కూడా ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.